నో ఏమి ఇంకా ఇయ్యాలి కాబట్టి దిక్కుతాను?
ఏం లేదు, రాత్రి ఏదో పని ఉండే కొద్దిగా లేటుగా లేచినాను. అది కాక ఏదో నచ్చన్నట్టుంటే
పండు నొప్పి అంటే మళ్ళా దిక్కుతానవా?
ఏం చేస్తావు నన్ను నొప్పి తట్టుకోలేక.
అప్పుడే ఒకసారి రెండు పండ్లు ఊడిపోయినా ఇంటివే,
పోయినా పీకించుకొచ్చుకుంటే డాక్టర్ గాడికి పోయి
దానికి మళ్ళా ఇప్పుడు పండ్లు మళ్ళా పంటి నొప్పి తగ్గుతుందని మళ్ళా దిక్కుతానవా?
ఏం చేస్తావు దిక్కుతున్నా.
లేదు లేదు, రోజుకు ఒక 5-6 సార్లు దిక్కు, ఉండే పండ్లన్నీ ఊడిపోతాయి, మళ్ళీ కట్టించుకుందావు పండ్లు.
ఏంది నవ్వలేదు?
లేదు నిజం అంతే, నీకు ఊడిపోతాయి, ఛానళ్ళు ఉండవు, ఇంకా
ఏమెందుకు ఎందుకు ఊడిపోతాయి?
ఊడిపోతాయి, ఉండవు ఛానళ్ళు.
ఏంటికి ఏంటి
యాప చెట్టు కిందుండి నువ్వు పేస్ట్ వేసుకొని దిక్కుతావా?
దానికేం సంబంధము?
కాదు, నీ ఇంటి చుట్టుకారమే యాప చెట్లుండాయి, చింత చెట్లుండాయి, కానగ చెట్లుండాయి, ఈ మామిడి చెట్లుండాయి, జామ చెట్లుండాయి, ఆ పుల్లలన్నీ దిక్కచ్చాయా? పేస్ట్లు వేసుకుంటారా దరిద్రం కాకపోతే? పొంటి నొప్పులు రావా?
ఏం మళ్ళా ఎందుకు బాగా నీకు ప్రపంచం అంతా దిగుతుంది బా. నువ్వు మరి మా ఇష్టంగా మాట ప్రపంచం అంతా దిగుతుంది. గవర్నమెంట్ ఇచ్చినాడు, వాడు ముద్ర వేసినాడు, బాగుంది అంటున్నాడు. పళ్ళ నొప్పులు రావు, చిగురు నొప్పులు రావు, యావి రావు, బాగుంటుంది అంటాడు వాడు.
ఎవరంట ప్రకటనలా?
ప్రకటనలు అడ్వర్టైజ్మెంట్లు ఏమి గవర్నమెంట్ ఇచ్చి అంతలేని గవర్నమెంట్ ఇచ్చదన్నా
ఇప్పుడు మీ తాతకు పండ్లు అన్నీ ఉండాయి, మధ్యలో ఊడిపోయినా.
ఉన్నాయి నా సచ్చేదానుకుండే.
మీ అవ్వాయికు, మీ నాయనకు, మరి నీకు వయసు ఎంత?
ఆమెకు అంతే బాగానే ఉండే, ఆమెకు కూడా ఆమెకు కూడా బాగానే ఉన్నాయి. ఆ వయసు ఎంత 30 ఏళ్ళు అంతే.
30, 35 ఉండొచ్చునా?
అంతే ఇంకా 30, 35.
మరి ఇప్పుడే 2 పండ్లు పోయినాయి, మళ్ళా పండ్లు పుచ్చిపోతాండాయి, పొంటి నొప్పులు ఏంటికి?
ఏమన్నా మళ్ళీ అది ఎందుకు అది మళ్ళీ నాకే అర్థం కాకనే.
సరే ఇంకోటి వచ్చేసి, సరే ఒకప్పుడు పెద్దోళ్ళు ఈ పుల్లలన్నీ ఇప్పుడు చెప్తేనే నేను ఏ పుల్లలు ఉన్నాయి, కానగ పుల్లలు, ఏ పుల్లలు, ఇవన్నీ మామిడి జామ పుల్లలు, ఉత్తరేనివి, లాస్ట్కి వేవి లేకపోతే పొయ్యిలో బొగ్గు వేసుకునేవాళ్ళు, ఉప్పు వేసుకునేవాళ్ళు. ఇప్పుడు కూడా పేస్ట్లో, మీ పేస్ట్లో ఉప్పు ఉందా బొగ్గు ఉందా అంటారు. మరి ఇప్పుడు ఉప్పు ఉందా బొగ్గుందా అనేవాళ్ళు, ఆ ఉప్పు బొగ్గు వేసుకునే వాళ్ళు పండ్లే 32 పండ్లు బాగుండాయి. మనకేంటికి ఈ పొద్దు డాక్టర్ తాకి అదే పంటి డాక్టర్ దగ్గర క్యూల్లో పోతాండ్రు. అందరికీ పండ్లు ఊడిపోయి మళ్ళీ కట్టుడు పండ్లు కట్టించుకుంటాండ్రు, పండ్లు పుచ్చిపోతాండాయి, రకరకాల పంటి సమస్యలు ఉన్నాయి కదా. మరి పెద్దోళ్ళకి లేని సమస్యలు మనకి ఎందుకు వచ్చినాయి?
అది అంటారు, ఈ పేస్ట్ అంటారు, వాడమంటారు. అది వాడినా దగ్గర చెప్పున్నా
నా ఒక్కటి చెప్తున్నా, కంపెనీలకు ప్రజల మీద ఏంటికి మమకారం ఉంటుంది, వాళ్ళకి మానవత్వం ఏంటికి ఉంటుంది, అసలు బాధ్యత ఎందుకు ఉంటుంది మన మీద? కేవలము వాళ్ళు డబ్బు సంపాదన.
వాళ్ళకేముంటుందిలే కానీ ఏదో డబ్బులు వచ్చాయి అంతే.
ఇప్పుడు ఆ పేస్ట్ ఎంత, ఆ బ్రష్ ఎంత, మరి సంవత్సరానికి ఆ పేస్ట్ బ్రష్కి ఎంత అవుతుంది?
20 రూపాయలు, ఇది ఒక 30 రూపాయలు, 50 రూపాయలు రోజు. మామూలుగా వారానికో వారానికో.
సరే కొన్ని వేల రూపాయలు దానికి, కొన్ని వేల రూపాయలు అవుతుంది ప్రతి సంవత్సరం. మీ ఇంటి అందరికీ ఎన్ని వేల రూపాయలు అవుతుంది? ఇప్పుడు నీకు సహసిద్ధంగా ప్రకృతి ఇచ్చేవి ఆ పుల్లలు కానీ, కానగ పుల్లలు కానీ, ఇవన్నీ పుల్లలు, దానిల వల్ల రూపాయి ఖర్చు కాదు.
అవునన్నా
ఇప్పుడు నువ్వు ఎట్లా బయటకు వచ్చినావు కాదన్నా, యాప చెట్టు కింద కూర్చొని పేస్ట్ వేసుకొని దిక్కుతాండవా?
కాదు మరి నిజంగా పెద్దోళ్లకు అంత ఆరోగ్యంగా పంటి సమస్యలు లేకుండా వాళ్ళు ఈ పొద్దు పంటి డాక్టర్ దగ్గర క్యూల్లో ఇంతమంది జనాలు ఎందుకు ఉండారు? ఎందుకు ఈ 25 ఏండ్లు 30 ఏండ్లకు ఈ 15 ఏండ్లకు లాస్ట్ చిన్న పిల్లలకు కూడా పనులు పుచ్చిపోతాడు? ఎందుకు ఈ సమస్యలు? ఒక్కటి ఆలోచన చేయి నువ్వు. నా కంపెనీలకు మన మీద ఏం ప్రేమ ఉండదు, వాళ్ళకు బాధ్యత ఉండదు, కేవలం డబ్బు సంపాదించుకోవాలని ఉంటుంది. ఇంకా ప్రభుత్వం అంటావా, జనం ఎక్కడ ఎక్కువ ఉంటే ప్రభుత్వం దాని కరెక్ట్ అంటుంది. ఇంకా అవన్నీ ఏమోదా, ఒక్కటి మన ఆరోగ్యము మనం బాగా చూసుకోవాలి తప్ప ఎవ్వడు ఏ కంపెనీలు కానీ ఎవ్వరు పట్టించుకోరు. మన ఆరోగ్యము మన బాధ్యత అంతే తప్ప ఈ కళ్ళబుల్లి ప్రకటనలు ఇంకో దాన్ని అవన్నీ ఆలోచన చేయొద్దు దయచేసి. ఇప్పటి నుంచి అన్నా నీకు పంటి సమస్య ఉండదు. ఈ ప్రకృతి ఏదైతే మనకి ఇచ్చిందో ఈ పుల్లలు అవి తీసుకొని వాడు. ఏవి దొరకకపోతే లాస్ట్కు ఆ బొగ్గు తీసుకో, ఉప్పు తీసుకో, అదన్న ఆరోగ్యానికి. కానీ దయచేసి ఎంతో మంది ఇప్పుడు నువ్వంటే అంతో ఇంతో పెద్ద చదువు సంధ్య లేనోనివి. ఇప్పుడు ఎంతో మంది చదువు ఉండేవాళ్ళు, ఉద్యోగస్తులు ఈ రోజు నాగరికత సాధించినాం మనమంతా ఇవేమో పొడిసేసినామని ఎర్రబీగుతాండ్రి. ఇంత చదువు సంధ్య ఉండి ఇంత నాగరికత ఉండేవాళ్ళు కూడా ఈ రోజు ఈ పేస్ట్లు బ్రష్ చేసుకుంటారు, ఇంకా రకరకాలుగా అంత నాశనమైన తింటాండ్రు, వేసుకుంటాండ్రులే. మరి ఏం తెలిసినట్లు వీళ్ళకు? ఏం తెలిసినట్లు? ఎక్కడ సైన్స్ అభివృద్ధి అయినట్లా?
సరే.
పొల్ల బీక్కుంటివా?
ఏం చేస్తా ఉన్నా ఇప్పుడు నీ మాట విందాం ఎందుకు అయినా నాకు కూడా ఎందుకు అనిపించింది ఈ ప్రకృతిదే మేలేమో.
నువ్వు ఇది తిక్కు, ఒక 6 నెలలు సంవత్సరం దిక్కు, నీ నోరు ఎట్లుంటుందో, నీకు ఎంత బాగా తాజాగా ఉంటుందో, నీ పంటి సమస్యలు ఏందన్న వస్తే నన్ను అడుగు చెప్తా.
ఉమ్, ఉమ్. సరేనా చూద్దాము.
ఎందుకన్నా నా ఒక్కటే సింపుల్, నాకు పెద్ద సైన్స్ ఏం తెలదు. నేను ఈ పుల్ల దిక్కితే ఎందుకు మంచిది, అది వేసుకుంటే ఎందుకు చెడుపు, నాకు ఇవన్నీ ఏమీ తెలవు. నాకు తెలిసిందల్లా ఒక్కటే, ఏమంటే పెద్దోళ్ళు అవన్నీ ఈ మన పుల్లలు దిక్కి బొగ్గు దిక్కి ఉప్పు వేసుకొని వాళ్ళ ఆరోగ్యం ఎట్లా చూసుకున్నారు. మరి ఇవన్నీ ఈ పొద్దు పేస్ట్లు అంటే రకరకాలవన్నీ నాశనం అయిపోయిన తిక్కి ఈ పొద్దు వాళ్ళ ఆరోగ్యం ఎట్లా చెడిపోయింది ఒక్కటే ఒకటి బాగా ఆలోచన చేసుకో.
సరేలేనా ఏం చేస్తాం తిక్కుతానా చూచ్చా ఈసారి.
సరే, అది నీ అభిప్రాయం చూసుకో. ఇంటి అందరికీ కూడా అదే అలవాటు నేర్పి మంచిది.
చెప్తా చెప్తా మా ఇంట్లో వాళ్ళకి కూడా చెప్తాను.
సరే, వచ్చేది కదా ఇంటికి.
పోయేది.
సరే.